వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము 49వ అధ్యాయము 7వ వచనం ద్వారా దేవుడు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. Isaiah chapter 49 verse 7, 7లో 7th line చాలా పెద్ద వచనంగా ఉంది. ఇది అండర్లైన్ చేసుకోండి. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 7వ వచనం, 7వ వచనంలో 7వ లైన్ బాగా చూస్తే, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకొనిననియు రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారము చేసెదరు. దేవునికి మహిమ కలుగును గాక. నేను చదువుతున్న వాక్యం మీ బైబిల్ ఎన్నో లైన్ చూసుకుని అండర్లైన్ చేసుకోండి. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకునిననియు రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారము చేసెదరు. నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇంతవరకు నిన్ను అవమానముగా ఎగతాళిగా మాట్లాడారని నీలో ఆ బాధతో నువ్వు కుమిలిపోయావు కదా. దేవుడు నిన్ను హెచ్చించటం మొదలుపెట్టాడు. ఎలాగంటే నిన్ను ఆశీర్వదించే ఆశీర్వాదం ఎట్లా ఉంటుందంటే, ఈరోజు వాగ్దానాన్ని ద్వారా నీకు తెలియపరుస్తున్నాడు. ఏంటంటే, రాజులు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు ఈ మనుషుణ్ణి నిలబెట్టాడు, ఈ మనుషుణ్ణి ఆశీర్వదించాడు అని ప్రజలు గ్రహించుకునేలాగా నిన్ను ఆస్తికర్తగా దేవుడు ఆశీర్వదించి, నిన్ను ఐశ్వర్యవంతుడిగా ఆశీర్వదించి, నీకు బుద్ధి జ్ఞానము వివేకము గల హృదయము నీకు ఇచ్చి, ఇవన్నీ లక్షణాలు నీ ఎదుగుదల అందరూ చూసి ఎలా మాట్లాడతారంటే చూడండి, నిన్ను యెహోవా ఏర్పరచుకునిననియు రాజులు గ్రహించి లేచెదరు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా, అమ్మో ఈ మనుషుడు సామాన్యమైన వాడు కాదు, మామూలుగా అయితే ఈ మనుషుడు ఎదుగుదల ఇంతగా ఉండకపోను, దేవుడే ఇతనికి తోడుగా ఉన్నాడు. బహుశా నువ్వు సేవ చేస్తున్నావేమో, అందరికీ ఆశ్చర్యము కలిగేటువంటి సేవకుడు అయిపోతావు నువ్వు. ఎందుకంటే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని నిన్ను హెచ్చించటం మొదలుపెట్టాడు. నీ చిన్న సంఘాన్ని ఆశీర్వదించటం మొదలుపెట్టాడు. నీ చిన్న స్థితిని దీవించటం మొదలుపెట్టాడు. రాజులు గ్రహిస్తారు, అధికారులు లేచి నమస్కారము చేస్తారు. నువ్వు అనుకుంటావు, మీరేంటి నాకు నమస్కారం చేస్తున్నారేంటి, మేము చిన్నవాళ్ళం కదా అని అనుకోవచ్చు. దేవుడు నిన్ను ఏర్పరచు.